Welcome to Sai's kitchen. ఇగోండి ఇప్పుడైతే కలబంద జ్యూస్ చేస్తానండి. ఇదైతే ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. ఈ విధంగా దీని నుంచి గుదురు మొత్తం తీసుకోవాలండి, కట్ చేసి. దగ్గర ఇగోండి కలబంద నుంచి తీసుకున్నాను కదండి. ఈ గుజ్జు మొత్తం ఇలా తీసుకోవాలి, తొక్క లేకుండా తీసుకొని ఇందులో వేసుకుందాం మిక్సీ జార్లో. ఇందులో ఇగోండి కొంచెం అంత కరివేపాకు అండి, చిన్నది అల్లం చిన్న ముక్క కట్ చేసుకొని వేసుకోండి. ఇగోండి ఇప్పుడైతే మిక్సీ పడదామండి. ఇది కొంచెం వాటర్ వేసి ఇగోండి దీంతో రెండు గ్లా రెండు కప్పులు వాటర్ వేసుకున్నానండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే ఇది వడకట్టుకుందాం. ఇందులో ఇది మొత్తం వడకట్టేయాలండి, చెత్త మొత్తం. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోని ఒక ఒక నిమ్మ ముక్కండి. మీకు కావాలంటే తేనెను కూడా వేసుకోవచ్చండి, మీకు ఇష్టం అయితే. ఇగుండి తేనె ఒక స్పూన్ వరకు తేనె వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. ఇగోండి ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇగోండి కలబంద జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉదయాన్నే తాగుతుండండి చేసి, హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇగోండి కలబంద జ్యూస్ రెడీ. ఇప్పుడు ఈ జ్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకే, బాయ్ అండి.